అన్న అది చెప్పేదానికి వాళ్ళు చెప్పాల ఊర్లో వ్యవహారం చేసే మెంబర్
ನಮ್ಮ ಗಮನಕ್ಕೆ ಬರಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಾ ಇರೋದು.
మాకే ఒక ఆవుల షెడ్ వేసి లేదు, ఏం సౌకర్యము లేదు. యాభై ఏండ్లు ఇంకా ఎవరిని అడిగేది మేము? యాభై ఏండ్లక ఇప్పుడు కాదు అప్పుడు కాదు, యాభై ఏండ్లక ఏం సౌకర్యము లేదు, ఎవరిని అడగలే మేము.
అన్నక్క కేసు కేసు ఆయా ఉండా కేసులో ఒకరు రాలే.
ఉండమ్మా.
నీళ్ళు సౌకర్యం లేకుండా చికెన్ నీళ్ళంతా తాగి పడుచుమో దగ్గు, మేము ఎవరిని అడుక్కోలేదు. యాభై ఏండ్లక పెంకుల నీళ్ళలో ఉన్నాము. ఊర్లో నీళ్ళంతా మా దొడ్లోకి వచ్చేస్తుంది, నీళ్ళు మా దొడ్డే నిండిపోతుంది, చెరువు అయిపోతుంది. ఏంటికి వచ్చినా ఒక సౌకర్యం చేయించాలి ఈ మండల్లో. ఏం ఒకే గింత పేరు ఏమైనా ఉంది అడగండి అమ్మా, ఇది పేర్లు మండల్లో ఎవరు ఏం సౌకర్యం చేస్తారు? మాకు సౌకర్యం చేయాలా వద్దా? ఈ పద్ధతికి ఏమైనా ఉందా? యాభై ఏళ్ళ మేము ఇత వచ్చి ఏమైనా ఒక లెక్క ఉందా? ఈడ ఈడ అడిగితే కాంగ్రెస్ ఒకటి, బీజేపీ వాళ్ళు మాకేమి చేయొచ్చు అనేది. బీజేపీనే అదొకటి ఇదొకటి అంతా ఒకటే కదా గవర్నమెంట్కి, గవర్నమెంట్కి అంతా ఒకటే కదా.
బీజేపీ వాళ్ళు ఒకటే, కాంగ్రెస్ వాళ్ళు ఒకటే.
యాకాలు మాకాలు చేసి ఇక్కడ సౌకర్యాలు మేము ఎవరు అడిగేది?
ఆ మాట లేదే.
మేము ఎవరు అడగాలి సార్? మేము సార్ ఎవరు అడుక్కోవాలా మేము చెప్పండి?
బీజేపీ బీజేపీ మన అబ్బడా మన అబ్బా
సరేమ్మా.
ఎవరిని అడిగేది మేము?
లేదు వాళ్ళ అబ్బా.
ఈ పద్ధతికి మా ఇంటి దగ్గర అండా యాభై ఏండ్లు అయింది, పెంకుల ఇంట్లో ఓటింట్లో ఉన్నాము. కోతలు వస్తాయి, క్లీన్గా ఎత్తి తిప్పేస్తాయి పెంకులు. ఏం చేయాలి మేము?
మీకు ఇది ఇల్లు వేసియాలా మీకు ఇల్లు?
ఇల్లు వేసేయాల, ఆవుల షెడ్ వేసేయాల, టైర్ బిల్లు బిల్లులు అయిపోవాలి, అవి బిల్లులు వేయాలి. ఎవరికైనా ఇంట్లో ఉండే వాళ్ళకి బిల్లులు వేయించలేదు, బిల్లు వేయాలదా గవర్నమెంట్?
సరే
ఇంకా బిల్లు వేయాలదా?
జల్లి కొట్టి లోన్లు చెప్పుకున్నాను.
ఇండ్లు కట్టినాక బిల్లు అవుతాయి కదా సార్, ఎలా సార్ ఇచ్చేయాలి బిల్లులు?
సరే సరే
ఇంట్లో ఊర్లో వచ్చే పేపర్లు అంతా వస్తారు, గెలిచేస్తారు. అడిగకపోతే మీరు మీ రోడ్డు కాంపౌండ్ చేసుకోండి అంటారు, కళ్ళేసుకోండి మీరు అంటారు.
సరే.
మేము ఇడిచేది ఇడిచేదే పేపర్లో ఇడండి మీరు అంటారు. మేము పోయేది అగ్గిపెట్టి కాల్చేది. ఎన్ని దినాలని చేస్తారు ఆ పేపర్లు? ఇంకా జ్వరాలు వస్తుందా, దగ్గు వస్తుందా?
తో తోసేవాళ్ళు ఎవరు లేదా ఇంటి తావా తోసేవాళ్ళు వచ్చి?
ఎవరు తోస్తారు? మేము తోస్తాము, అగ్గేస్తాము. వేరే వాళ్ళంతా ఇడుస్తా అంటే ఎవరిని అడిగేది? వాళ్ళంతా మా ఇష్టము, మా ఇంట్లో మేము వేసుకుంటాము, మా ఇంట్లో మేము వేసుకుంటాము, నీ ఇంట్లో నువ్వు భద్రించుకుంటారు.
సరే అమ్మా.
సార్ అంటాను.
అంతా వచ్చి వాళ్ళ జవాబుదారు వాళ్ళు చూసుకోవాలా. అది అన్నక
మాకు ఒకలేక నీళ్ళకి లేకుండా ఒకలేక వస్తుంది పదహైదు దినాలు ఇంకా కొద్ది దినాలు ఇంకా నీళ్ళు లేకుండా మేము వచ్చి ఆయన అడిగేపాటికి ఇంక ఊర్లో పోయేపాటికి నీకు ముందు నాకు ముందు ఉంటారు. అవంతా ఆయన చాలా చేయాలి కదా. ఆయన దానికి ఆయన దానికనే వచ్చింది మాడేదానికి ఆయన అన్నీ రూటించుకోవాలి రూటీన్లే.
అది లేదు. మూడు మాట్లాడే కొందరికి ఇట్లా అవుతుంది, గలాట్లు చేసే కొంచెం పోతారు స్టేషన్కి. స్టేషన్కి పోయే కొంచెం స్టేషన్లోనే వాళ్ళ మాటలే.
ಇದಪ್ಪ ಇದಾಗ మేడం వచ్చింది, మేడంతో ఒకసారి మాట్లాడండి.
మನೆಗಳು
తిరగా ఊర్లో పోతే తిట్లు రాకూడదు మేడం.
ఆవుల షెడ్ కావాలా?
ఊర్లో పోతే తిరగా తిట్లు రాకూడదు. నువ్వు చెప్పాలా చాలా చేసి
ఊళ్ళో పోయే కొద్ది జనాలు
తిరిగా వస్తారు కావాల్సిన మటుకు.
ಮತ್ತೆ ಬೀದಿ ದೀಪಗಳು ಒಂದು ವಾರದಲ್ಲಿ ಅದನ್ನು ಸಮಸ್ಯೆ ಪರಿಹಾರ ಮಾಡ್ತೀವಿ.
పేపర్లు వాళ్ళ ఇంటితో వాళ్ళు క్లీన్ చేసుకోవాలి.
ನಾವೇ ಇದು. ಆ, ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ಬೀದಿ ದೀಪಗಳದ್ದು ಕ್ಲಿಯರ್ ಆಯ್ತು. ಚರಂಡಿಗಳ ಕ್ಲೀನಿಂಗು ಒಂದ್ ವಾರ ಹತ್ತು ದಿನದಲ್ಲಿ ಅದನ್ನು ಕ್ಲಿಯರ್.
పేపర్లు గాలి కిడిస్తారు కదా పేపర్లు.
ಮತ್ತೆ ಆ, ಇದಾಯ್ತು.
అవంతా వాళ్ళ ఇంటితో వాళ్ళు భద్రం చేయాలి.
కావాల్సిన ఇడిచేది.
ಮತ್ತೆ ಹಸುಗಳ ಶೆಡ್, ನಿಮ್ಗೆ ಯಾರು ಹಸುಗಳ ಶೆಡ್ ಇದೆಯೋ ಬೇಕು ಅನ್ಸುತ್ತೆ ಬನ್ನಿ. ನೀವು ಬಂದು ನಮ್ಮ ಪ್ಲಾನ್ ಅಲ್ಲಿ ಇದೆ ಅಂತಂದ್ರೆ ಈಗಲೇ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ, ನಾಳೆನೇ ಎಡಿಟ್ ಮಾಡ್ತೀವಿ. ಒಂದ್ ವೇಳೆ ಪ್ಲಾನ್ ಅಲ್ಲಿ ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಈ ಸಲ ಅವ್ರ ಲಿಸ್ಟ್ ಬರ್ಕೊಂಡು ನೆಕ್ಸ್ಟ್ ಏಪ್ರಿಲ್ ನೆಕ್ಸ್ಟ್ ಇಪ್ಪತ್ತ ಐದು ಇಪ್ಪತ್ತಾರನೇ ಸಾಲನೇ ಒಂದು ಪ್ಲಾನ್ ಅಲ್ಲಿ ಹಾಕೊಂಡು ಅವು ನೆಕ್ಸ್ಟ್ ಏಪ್ರಿಲ್ ಇಂದ ಮಾಡ್ಕೊಳ್ಬಹುದು. ಇವಾಗ ಪ್ಲಾನ್ ಅಲ್ಲಿ ಇರೋವು ನಿಮ್ಗೆ ಬೇಕು ಅಂತಂದ್ರೆ ಇನ್ನೇನಾದ್ರು ಸಮಸ್ಯೆ ಇದ್ರೆ ಅಂತ
ನಮ್ಗೆ ಏನ್ ಸೌಕರ್ಯ
ಮೇಡಮ್, ಅವ್ರ ಸಮಸ್ಯೆ ಹೋಗಿ ಕೇಳ್ತಾವ್ರೆ. ಊರು ಊರಲ್ಲಿ ಓಡ್ ಹೋಗಿದ ತಕ್ಷಣ ಎಲ್ಲ ಬೈತಾರೆ ಅವರು. ಬಾಬಾ ರೆಡ್ಡಿ ಬಾಬಾ ರೆಡ್ಡಿ ಅವರೆಲ್ಲ ಬೈತಾರೆ ನಮ್ಮನ್ನ, ನೋಡಿ ನೋಡಿ ಬೈತಾರೆ ನಮ್ಮನ್ನ ಇನ್ನೊಂದು ಅಂತ ಕೇಳ್ತಾವ್ರೆ. ಅದಕ್ಕೆ ಏನ್ ಹೇಳ್ತೀರಾ ಮೇಡಮ್ ನೀವು?
ಅದು ನಾವು ಅವ್ರಿಗೆ ಹೇಳಲ್ಲ, ನಾವು ಅವ್ರದವ್ರದ್ದು ವೈಯಕ್ತಿಕ ಅದು. ನಾವೇ ನಮ್ಮ ಲಿಮಿಟ್ ಅಲ್ಲಿ ಅವ್ರೇ.
ಅಲ್ಲ ಮೇಡಮ್, ನೀವು ಟ್ಯಾಂಕರ್ ಓಡಿಸೋರು ನೀವೆಲ್ಲ ನೀವು ಹೇಳಿದ್ದೀರಾ ಮೇಡಮ್ ಅವ್ರಿಗೆ ಊರಲ್ಲಿ ಟ್ಯಾಂಕರ್ ಓಡಿಸಿ ಅಂತ?
ಇವಾಗ ಇವಾಗ ನಮ್ಮ ಇಷ್ಟು ಸಮಸ್ಯೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಇಂಟು ಇಂತಿಷ್ಟು ಸಮಸ್ಯೆನ ನನ್ನ ಮುಖಾಂತರ
ಅಲ್ಲ ಮೇಡಮ್, ನೀವು ಟ್ಯಾಂಕರ್ ಬಾಬಾ ರೆಡ್ಡಿಗೆ ಹೇಳಿದ್ದೀರಾ ಟ್ಯಾಂಕರ್ ನೀವು ಮನೆ ಮನೆಗೆ ಓಡ್ಸಪ್ಪ ಅಂತ ಹೇಳಿದ್ಯಾ? ಮೋಟರ್ ಏನೋ ರಿಪೇರ್ ರಿಪೇರ್ ಆದ್ರೆ
రిపేర్ చేసేది నీళ్ళు తోలేది ఏమి మన
ಇಲ್ಲ ಇಲ್ಲ ಎರಡು ಮೂರು ದಿನದಲ್ಲಿ ಆಗ್ಲಿಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಅವ್ರಿಗೆ ಹೇಳಿರ್ತೀವಿ.
మమ్మల్ని చూసుకొని చూసుకొని
ಮೇಡಮ್, ಎಲ್ಲ ಮನೆಗೂ ಹೊಡಿ ಅಂತ ಹೇಳಿದ್ದೀರಾ ಅಲ್ಲ ಅವ್ರವ್ರ ಆಗೋ ಮನೆಗೆ ಮಾತ್ರ ಹೊಡಿ ಅಂತ ಹೇಳಿದ್ದೀರಾ?
ట్యాంకర్లు తోలేది ప్రాబ్లం అయినా అందరికీ మాకే సౌకర్యం
ಬೀದಿಗೆ ಒಂದೊಂದ್ ಹತ್ರ ನಿಲ್ಲಿಸ್ತೀವಿ. ಬೇಕಾದವರು ಬಿಂದಿಗೆಗಳ ಮೂಲಕ ತಗೊಂಡು ಹೋಗ್ಬೋದು.
ಅಮ್ಮ, ಅವರು ಅವ್ರ ಟ್ಯಾಂಕರ್ ಬೀದಿಗೆ ನಿಲ್ಸಿದ್ರೆ ನೀವು ಇಟ್ಕೊಂಡಿದ್ದೀರಾ ನೀರು?
ಇಲ್ಲ.
ಯಾಕಮ್ಮ ಇಟ್ಕೊಂಡಿಲ್ಲ?
ಅವ್ರು ಬೈತಾರೆ ಅಂತ.
ಏನಮ್ಮ ಬೈತಾರ?
సార్లు మురుకులు మా సాడే తాగుతారు, మాకే
ఇట్లా మాట్లాడితే వస్తాయి.
ಆ ಟ್ಯಾಂಕರ್ ಅವ್ರನ್ನ ನಾವು ಕ್ಯಾನ್ಸಲ್
ಓಕೆ, ಹಾಂ ಓಕೆ ಹಾಂ ಓಕೆ ಮೇಡಮ್.
అది ఒక
ಆ ಥರ ಆ ಥರ.
ಓಕೆ, ಅಷ್ಟು ಮಾತ್ರ ಮಾಡಿ, ಅಷ್ಟು ಮಾತ್ರ ಮಾಡಿ.
ಬೇರೆ ಟ್ಯಾಂಕರ್ ಅವ್ರು ಅವ್ರಿಗೆ ಹೇಳಲ್ಲ.
ಆಯ್ತು
మందుల నీళ్ళు ఇచ్చేదిరా.
ನೋಡಿ ಮೇಡಮ್, ಅವ್ರ ಮನೆಗೆ ನೀರು ಬಿಡಲ್ಲ ಅಂತೆ.
ನೆಕ್ಸ್ಟ್
ಮೇಡಮ್ ಹೇಳಮ್ಮ, ಮೇಡಮ್ ಹೇಳಿ, ಮೇಡಮ್ ಹೇಳಿ.
మాట్లాడతాను ఉండండి అయ్యా.
ಮೋ.
ఏం దుఃఖం వీడియో పెట్టుకుంటాం.
ಇನ್ನು ಅಷ್ಟು ಆಯ್ತಲ್ಲ? Okay, thank you.